ఈ ఉదయకాలపు ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి దేవుని మాటను మనం చూద్దాం. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వాక్యాన్ని చదువుతారు. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వాక్యం.
ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును, ఎవనికి క్రియల ఫలము వానికి వచ్చును.
ఎవని క్రియల ఫలము వానికి వచ్చును.
వచ్చును.
ఈ ఉదయకాలపు వేళ మరి దైవలేఖనాల్లో నుంచి ఈ మాటను మనం ధ్యానించ ధ్యానిద్దాం. మరి దేవుడు అదిగో సొలొమోన్ సొలొమోన్ తన యొక్క అనుభవాల్లో నుంచి రాస్తున్న మాట. మరి ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును అంటే, అలాగే ఎవని క్రియల ఫలము వానికి వచ్చును అని దైవ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అంటే ఈ రోజున ఒక మాటలో చెప్పాలంటే క్రియాఫలం. ఈరోజు వాక్యం ఏంటి? క్రియాఫలం. అంటే మనం అను మనం చేసేటటువంటి క్రియలకు తప్పనిసరిగా ఫలం ఒకటి ఉన్నదనేది వాస్తవం. కనుక ఒకడు తన నోటిని బట్టి, అక్కడ రాయబడినటువంటి పదమూడవ వచనంలో కూడాను పెదవుల వలని దోషము అపాయకరమైన ఊరి. అంటే సొలొమోను దేని నిమిత్తం మాట్లాడుతున్నాడు అక్కడంటే నోటి ఫలం. ఏ ఫలం ఇది? మన నోటితో ఏది ఏదైతే మాట్లాడుతూ ఉంటామో ప్రతి దానికి కూడా ఒక దేవుని దేవుడు అంటాడు కదా, ప్రకటన గ్రంథంలో కూడా ఉంటుంది కదా, నేను త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియలకు నేను తప్పనిసరిగా జీతం ఇస్తాను ప్రతి వానికి కూడా. సా మరి ప్రకటన గ్రంథం రెండు ఇరవై మూడులో కూడా ఒక మాట ఉంది, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి కూడా నేను ప్రతిఫలం ఇస్తానని అక్కడ వ్రాయబడి ఉంది. అలాగే ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో కూడా నీ నామమునకు భయపడు వారికి తగిన ఫలమిచ్చుటకును ఆయన ఇదిగో సమయం ఆసన్నమై ఉన్నదని కూడా అక్కడ వ్రాయబడి ఉంది. కనుక ఈ ఉదయకాలపు వేళ మనము ఒకప్పుడు దేవుణ్ణి, మన జీవితాల్లో దేవుడు లేడు. మీ జీవితాల్లో ఒకవేళ పుట్టుక నుంచి దేవుడు ఉన్నాడేమో మరి, కానీ అంటే పితరులు వాళ్ళు మన నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నారేమో కానీ నిజముగా మన జీవితాల్లో ఆయన సొంత రక్షకునిగా ఆయన మన మీ జీవితాల్లో ఎప్పుడైతే ప్రవేశించాడో అప్పుడు ఇదిగో దేవుడు అనే ఆ భయం మన మీదకి దిగి వచ్చిన ఆ క్షణం నుంచి తప్పనిసరిగా మన క్రియలకి ఫలం అనేది మొదలవుతుంది. అవునా కదా? దేవుణ్ణి ఎరగని దినాల్లో, మూర్ఖత్వంగా ఉన్న దినాల్లో అది మనం చేసిన వాటిని దేవుడు తప్పనిసరిగా ఆయన్ని కలిగి ఉన్న ఆ క్షణాన మనం పశ్చాత్తాపడతాం చూసారా? ఆయన ఎప్పుడైతే మనల్ని దర్శించాడో, ఆయన వాక్యం ఎప్పుడైతే మన యొద్దకు వచ్చిందో, తప్పనిసరిగా ఏ వ్యక్తి అయితే పశ్చాత్తాపడి ఆయనకు అప్పగించుకుంటాడో చేసినటువంటి క్రియలన్నిటికీ అదిగో కలిగే ఆ కీడును కొట్టివేసి అంటాడు కదా, నీ యొక్క అతిక్రమాలను నేను క్షమిస్తున్నాను, నీ పాపాలని మరెన్నడూ నేను జ్ఞాపకం చేసుకోను, వాటిని నా వీపు వెనక భాగాన్ని వేస్తున్నా, సముద్ర అగాధాల్లో వేస్తున్నా, నేను మరెన్నడూ నేను జ్ఞాపకం చేసుకున్నా. ఆయనే జ్ఞాపకం చేసుకున్నప్పుడు కొంతమంది కూర్చొని వెనకటి అన్నీ గుర్తు చేసుకుంటూ ఆనందపడుతూ లేకపోతే వ్యర్థంగా ఆలోచిస్తూ ఉంటారు. పొరపాటు. నిజంగా వాటిని నేను ఆయన జ్ఞాపకం చేసుకొనుడు. కనుకనే మనం ఈ ఉదయకాలాన నేను చెప్పగలిగిన మాట ఏంటంటే, ఆ దినాలు వేరు, కానీ దేవుడు ఎప్పుడైతే నీ జీవితంలోనికి ఆయన సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించినప్పుడు ఆయన నీ హృదయంలోనికి వచ్చాడో, అదిగో ఆ దినము మొదలుకొని మనము ఒకరిని ఆయన యొక్క ఆధిపత్యంలో మనం ఉన్నాం, దేవుని యొక్క ఆధిపత్యంలో మనం ఉన్నామని గుర్తెరిగి, ప్రాముఖ్యంగా మనం అంటాడు కదా దేవుడు, మీరు భూమి మీద ఉన్నారు, నేను ఆకాశమందు ఉన్నాను, కనుక మీ మాటలు చాలా కొద్దిగా ఉండాలని. మాటల విషయమై చాలా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. మనం వినే ప్రతి మాట్లాడే ప్రతి మాట దేవుడు వింటూ ఉంటాడనేది వాస్తవం. తప్పనిసరిగా దీని గురించి ఎవరు దాన్ని ఇష్టం వచ్చినట్లుగా విశ్లేషించినా, వాక్యం అందిస్తున్న నేనైనా ఎవరైనా కావచ్చు, మనం మాట్లాడే ప్రతి మాటను దేవుడు వింటూ ఉన్నాడు. తప్పక జీతాన్ని ఇస్తాడు. ఏవని ఎవని క్రియల ఫలం వాళ్ళే అనుభవించాలనేది దేవుడు సెలవిస్తున్నమాట. అయితే కర్మ ఫలాలు కాదు ఇక్కడ. నా కర్మ నా కర్మ అని ఎక్కడో ఎప్పుడో జరిగింది, ఏదో జన్మలో చేశాను, ఆ కర్మ నేను అను కర్మ కాదు ఇక్కడ జరిగేది. మన దేవుడు ఎవరంటే కర్మ ఫలాన్ని ఇవ్వటం కాదు, మన క్రియలకు ఫలం ఇస్తాడు ఆయన తప్పనిసరిగా. ఎందుకంటే నువ్వు ఆయన్ని కలిగి ఉన్నావు. మంచేదో చెడోదో దేవుడు తన దైవదాసుల ద్వారా నీకు తెలియజేస్తూ, నువ్వు వాక్యం చదువుతున్నప్పుడల్లా దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. ఇది ఈ ఇలాంటి అనుభవాలలో నీవు మనం గనక ఇంకా దేవుణ్ణి కలిగి ఉండి కూడా వ్యర్థంగా మనం బ్రతికితే మాత్రం తప్పనిసరిగా ఫలం అనేది మనకు వస్తుంది. అదే సమయంలో మనం పదకొండు ఇరవై మూడులో కూడా మనం చదువుకున్నాం, పదకొండు పద్దెనిమిది పద్దెనిమిదిలో చదువుకున్నాం కదా ప్రకటన గ్రంథంలో, ఆయన నామమునికి ఎవరైతే భయపడతారో వారికి కూడా జీతం ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. తప్పనిసరిగా ఈ ఉదయకాలాన ఎవరైనా నీకు విరోధంగా లేచి ప్రతి దినము కూడా నిన్ను ఒకవేళ వేధిస్తుంటే, ఎందుకంటే ఆ రోజున ఇశ్రాయేలీలు ఉదయం అయిందంటే చాలు ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు నిత్యము వారిని భయపెడుతూ ఉన్నాడు. అలాగునే అతనే కాదు చూడండి, శత్రువులు ఎంతోమంది మరి మన ఆ పితరుల జీవితాల్లో నిత్యము ఉదయకాలమున ప్రతి ఉదయమున దావీదుని గురించి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఎందుకంటే దావీదే ఉదయకాలపు ప్రార్థనకి పునాది వేసిన వ్యక్తి. అంటాడు కదా, నీ బలాన్ని నీ ప్రభావాన్ని నేను నిత్య అదిగో ప్రతి వేకున నీ యొక్క ప్రభావాన్ని నేను వెతుకుతాను. నేను ఎవరంటే నార్మల్ మనిషి కాదు, ఒక మహారాజు. కనుక అతని గురించి చెప్పకుండా ముందుకు వెళ్ళడానికి లేదు. కనుక దావీదు కావచ్చు, మరి తన ప్రజలకు విరోధంగా లేచిన అనేక మంది శత్రువులు నిత్యము వారు అల్లరి చేస్తూ ఉన్నప్పుడు మరి వాళ్ళైతే ఏం చేయలేకపోయారు, కానీ దేవుడు వారి పక్షాన దిగివచ్చాడు కదా. అలాగే ఉదయకాలాన నిత్యము నిన్ను మాటల చేత నిన్ను వేధిస్తూ ఉన్నవారు ఎవరైనా శత్రువు నీకు విరోధంగా ఉంటే దేవునికి అప్పగించమని, ప్రతీకారం తీర్చుకొనుట నా పనని దేవుడు సెలవిస్తూ ఉండగా ఈ ఉదయకాలాన దేవుడు అంటున్నాడు, వాని వాని క్రియలకు నేను ఫలమిస్తాను, తప్పనిసరిగా చేత నా యొద్ద ఉంది. అయితే మనం తెలుసుకోవాల్సింది, దేవుడు త్వరగా రాబోతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ప్రతి వానికి ఇచ్చేదానికి జీతం నా దగ్గర ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ ఎవరు ఎవరికి ఒకవేళ మనుషులు ఇచ్చే పనిష్మెంట్ కాదు, మనుషులు మన మా మాటల చేత అందు అదిగో చూడండి, ఆ రోజున దావీదు కూడా ఒక శ్రమ వస్తే షిమీ అంటాడు, నువ్వు సౌలుకి నీ మామకి నువ్వు కీడు చేసావు కాబట్టి నీకు ఈ ఈ కష్టాలన్నీ నీ మీదకి వచ్చినాయి, నీ కొడుకు నీకు విరోధంగా లేకపోవడానికి గల కారణం షిమీనే కాదు, యోబుని గురించి కూడా స్నేహితులు అంటారు, నువ్వేదో పాపం చేసావు కాబట్టి నీకు ఇలా అయ్యిందని. అంటే మనుషులు మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఏదో చేసాము అందుకే వచ్చిందని మనల్ని దూషిస్తూ ఉంటారు. కానీ ఉదయకాలంలో మనుషులు అనేది కాదు, వాళ్ళు మనల్ని అవమానపరిచేది కాదు, కానీ మనం మన హృదయాంతరంగాలు ఈ వాక్యాన్ని బట్టి తెలుసుకోవాలి, మన క్రియలకు కూడా ఒక ఫలం ఉందనేది వాస్తవం. కనుక దేవుని ఎరగని దినాలు వేరు, దేవుణ్ణి ఎరిగాము, దేవుడు మన జీవితంలోకి వచ్చాడు, నీవు అంగీకరించావు, అయ్యా నేను నిన్ను సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాను, నీ వాక్యానికి నేను భయపడుతున్నాను, లోబడుతున్నాను, అప్పగించుకున్నావు చూసావా, ఆ దినము నుంచి నేటి వరకు ఇక రాబోయే కాలంలో కూడా నిశ్చయంగా దేవుని భయము కలిగి, ఎందుకంటే ప్రతివాడంట నోటి ఫలాన్ని సమృద్ధిగా అనుభవిస్తాడు, ఎవరి నోటి ఫలం వాళ్ళు అనుభవిస్తారు. కనుక శత్రువు ఒకవేళ విరోధంగా వ్యర్థంగా నీ గురించి ఎవరైనా మాట్లాడుకుంటూ ఉంటే మా మానవపరంగా మనం ఈ శరీరంలో ఉన్నాం కనుక ఒకవేళ మనకు బాధ కలిగిద్ది, మన బాధని ఒక ఇద్దరు ముగ్గురితో పంచుకుంటాం, మనకి దగ్గర మనసుకు దగ్గరగా ఉన్నవారి కొరకు వారితో తప్పలేదు. కానీ కంగారు పడద్దు, బాధపడద్దు, దాని గురించి వేదనతో మరి ఆలోచించి ఆలోచించి మనుషునికి గతంలో చెప్పాను కదా, చితి మనిషిని చచ్చిన తర్వాత కాల్చింది, కానీ చింత మాత్రం బ్రతికున్న మనిషిని నిలువెల్లా కాల్చింది. లోపల ఉన్న చింతలు మనిషిని నిలు నిలువెల్లా కాలుస్తాయి. ప్రతి క్షణం కూడా మనం బ్రతికే ఉంటాం, చచ్చిన తర్వాత ఏం కాల్చింది? చితి కాల్చింది. కనుక ఈ చింతను బట్టి మనం నిలువెల్లా కృంగిపోతూ మన ఆరోగ్యాన్ని మనం చెప్తున్నా కదా, మానవ పరంగా మనం బాధపడతాం కాదన్నట్ల, కానీ ఈ ఈ ఉదయకాలం తెలుసుకో, తప్పనిసరిగా ప్రతీకారం తీర్చుకున్న దేవుని యొక్క పని. రెండవది, ఎవని క్రియల ఫలం వాళ్ళు అనుభవిస్తారు. నీ గురించి ఎంత చెడ్డ ప్రచారం చేస్తారో వాళ్ళ ఫలం వాళ్ళే, వాళ్ళ నోటి ఫలం వాళ్ళు అనుభవిస్తారు. కనుక మనం చేయవలసింది, మనం దేవుణ్ణి స్తుతిస్తూ ప్రభా నీకు అప్పగించుకుంటున్నాను, ప్రభుకి అప్పగించుకుంటే దేవునికి భయపడు వారికి కూడా జీతం ఉంది. ఏది ఏమైనా ఆయన దగ్గర మాత్రం మనకు ఒక జీతం ఉన్నది మనం చేసే ప్రతిదానికి. అయితే నీ క్రియల ఫలాన్ని గురించి కాదు నేను చెప్పగలిగేది, ఉదయకాలం నోటి ఫలం. నీ యొక్క నోటి ద్వారా నువ్వు పలికే ప్రతి మాటకి ఒక ఫలం ఉంది. అది మంచిగా అనుభవిస్తావా చెడ్డ ఫలాన్ని అనుభవిస్తావా అనేది నీ చేతుల్లో ఉంది. కనుక ఉదయకాలాన మన నోటి మాటల విషయంలో మనం చాలా జాగ్రత్త కలిగి ఉందాం. గత కాలమంతా వేరు, ఇది ఇప్పుడు వాక్యం వచ్చింది కదా నీ దగ్గరికి, ఇక నుండి నీ నోటి ఫలాన్ని నువ్వు అనుభవిస్తావనేది వాస్తవం. గనుక ప్రాముఖ్యంగా ఒక మాట చెప్తాను, దండం పెట్టి చెప్పగలిగిన మాట ఏంటంటే, ఎవరిని గురించి లేని వార్తను పుట్టించకూడదు. నోటితోగానే కదా ప్రచారం జరిగేది. లేని వాటిని పుట్టించువాడు శాపగ్రస్తుడని లేవీకాండంలో ఉంది. కనుక లేని వార్తను ఎప్పుడు కూడా మనం పుట్టించకూడదు, అది శపితమైన అనుభవం. కనుక గత కాలం దేవు దేవుని వాక్యం నీ నీ వద్దకు రాకపోతే ఇప్పుడు దేవుని వాక్యం నీ వద్దకు వచ్చింది కనుక ఉన్నదాని గురించే చెడు ప్రచారం చేయకూడదు. అలాంటి లేని వార్తను మనం ఎప్పుడు కూడా పుట్టించకూడదు. ఎందుకంటే నోటికి ఫలం మనం అనుభవించాలి. కనుక ఈ ఉదయకాలాన ఒకవేళ గత కాలంలో ఏదైనా ఆ దేవుణ్ణి తెలియని దినాల్లో ఏదైనా వ్యర్థంగా ప్రవర్తించుంటే క్షమాపణ అడుగుతూ, ఇక మీదట నా తండ్రి నా మాటలు నువ్వు చూస్తున్నావు కనుక ఎవరో శత్రువులకి నువ్వు ప్రతీకారం తీర్చు, వాళ్ళు నన్ను అలా అంటున్నారు ఎలా అంటున్నారు అనే దానికంటే కూడా ఈ ఉదయకాలపు వేళ నేను నీకు లోబడుతున్నాను, నీ వాక్యానికి నేను భయపడుతున్నాను తండ్రి. లేని వార్తను పుట్టింపే పుట్టించే అనుభవం నాలో ఉండకూడదు. అలాగే నా నోటి మాటల విషయంలో నాకు ఫలం ఉంది అని నేను విన్నానయ్యా, నేను భయపడుతున్నాను, నీకు లోబడుతున్నాను. నా మాటలు కొద్దిగా ఉండాలి, అవి పుటమ వేసినట్లుగా మరి మంచిగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తీర్మానం కలిగి దేవుడు అంటున్నాడు కదా, వా ఎవని క్రియల ఫలం వాళ్ళు అనుభవిస్తారని బైబిల్ సెలవిస్తూ ఉండగా నోటి మాటల వలన కలిగే కీడు మన మీదకి రాకుండా, ప్రాముఖ్యంగా మన బిడల మీదకి ఆ దోషం రాకూడదు. తండ్రి, లేని వార్తను పుట్టించే అనుభవాలు నాలో వద్దు నాయన. ఇదిగో ఇదిగో ఈ దినమంతా కూడా మనం మాట్లాడుతున్న ప్రతి మాట దేవుడు వింటున్నాడని, మన మాటలన్నిటికీ ఒక ఫలం ఉందని గుర్తెరిగి ప్రతి నిత్యము కూడా దేవుని భయం కలిగి మనం బ్రతుకుతాం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గము, ఈ ఉదయకాలపు వేళ నాయన ఈ వాక్యాన్ని విని నీకు లోబడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. నిజమే నాయన, ఇదిగో ఈ సంవత్సరాంతంలోనికి మేము వస్తూ ఉండగా నాయన, ఇదిగో ఈ మాట చేత మీరు మమ్మల్ని దర్శించారని విశ్వసిస్తూ ఉన్నామయ్యా. ప్రభా, ఇదిగో శత్రువులు మా మీదకి విరోధంగా మాట్లాడుతూ, లేని వార్తను పుట్టిస్తూ, లేదా మమ్మల్ని అవమానపరుస్తూ, మా యొక్క నాయన నామాన్ని దూషణ చేస్తూ చెడ్డ ప్రచారంగా మాట్లాడుతున్నా, ఇదిగో తండ్రి ఏం జరుగుతున్నా మేము మౌనంగా ఉంటే ప్రతీకారం తీర్చుకున్నట్టు నీ పని. అయితే వారి ఫలం వాళ్ళు అనుభవిస్తారు. కానీ నీ అందు భయభక్తులు కలిగిన వారికి కూడా మీరు జీతమిస్తారు. నిజంగా మా నోటి మాటల్లో వ్యర్థమైన మాటలు ఉండకూడదు, లేని వార్తను పుట్టింపకూడదు. నిశ్చయంగా తండ్రి నీ, నీ యొక్క భయము చేత అయ్యా మేము నడిపించబడుతూ నాయన నీ ద్వారా మేలైన ప్రతిఫలాన్ని మేము పొందాలని ఆశిస్తూ ఉన్న దేవునిగా మీరు ప్రత్యక్షమయ్యారు. నీ మాటకి మేము లోబడుతున్నామయ్యా. ఇది మొదలుకొని నీవు ఆకాశమందున్నావు, మేము భూమి మీద ఉన్నాం. మా మాటలు కొద్దిగాను ప్రభా ఇదిగో నాయన భయం, నీ యొక్క భయము కలిగి మేము ప్రవర్తించాలని మీరు మమ్మల్ని దర్శించినందుకే స్తుతిస్తూ అయ్యా, ఇది నాన్న పెళ్లి రోజులు పుట్టినరోజు జరుపుకునే బిడ్డలు మీరు దీవించండి నాయన. వారికి సంవత్సర కాలమంతా నీ కనుదృష్టిని నిలిపి వారిని దీవించమని వేడుకొనుచు ఈ దినమంతా విశేషమైన క్షేమంతో ప్రతి బిడ్డను కప్పుమని యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి.
ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి మరి నోటి మాటల వలన కలిగే ఫలము ప్రతిఫల విషయంలో మంచి మేలును మీరు పొందుకున్నట్లుగా నా దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్.